Welcome back to our channel Bhagya Bhaskar homely delight. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన ఛానల్లోని బేజా ఫ్రై, అదేనండి మేక బ్రెయిన్ ఫ్రై అండి. మా హస్బెండ్ ఏంచో మా పిల్లల కోసం బ్రెయిన్ ఫ్రై బ్రెయిన్ తెచ్చారండి ఫ్రై చేయమని. దాన్ని ఏమొచ్చి నేను త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకొని స్టవ్ మీద పానా పెట్టుకొని కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకొని రెండు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని టూ టే టూ ఆనియన్స్ కూడా చిన్నగా చాప్ చేసుకొని అవి కూడా బాగా వేయించుకుంటున్నానండి. ఈ ఆనియన్స్ అనేది మగ్గడం కోసం నేను హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఆనియన్స్ అనేది మగ్గించుకుంటున్నాను. చూసారా, ఈ ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. పిల్లలకి ఈ బ్రెయిన్ ఫ్రై పెట్టడం వల్ల చాలా మంచిదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా, గోల్డెన్ బ్రౌన్ వచ్చేసే ఆనియన్స్. ఇంకా మనం శుభ్రం చేసుకున్న బ్రెయిన్ కూడా వేసేసుకుందాం. ఈ బ్రెయిన్ అనేది మనం ఘాటులాగా గరిటతోటి పెట్టుకోవాలండి. ఎందుకంటే కొంచెం నీచు స్మెల్ ఏమైనా ఉంటే పోవడానికండి. ఎందుకంటే మనం వేసే స్పైసెస్ అన్నీ కూడా లోపల వరకు వెళ్ళి మంచిగా నీచు స్మెల్ అనేది రాకుండా ఉండడం కోసం అలా ఘాట్లు అనేది పెట్టుకోవాలి. నేను స్పైసెస్ అనేది అనేది చాలా వరకు తగ్గించేస్తున్నానండి. ఎందుకంటే పిల్లల కోసం కదా. పెద్దవాళ్ళంటే పర్లేదు, పిల్లలకు కాబట్టి కొంచెం స్పైసెస్ అనేది తగ్గించుకోవాలి. నేను కారం అనేది హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. గరం మసాలా పావు టేబుల్ స్పూన్, పసుపు పావు టీ స్పూన్, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అన్నీ కూడా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఈ బ్రెయిన్ ఫ్రై అనేది కలుపుతూ వేయించుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. లేకపోతే ఏంటంటే అడుగెట్టేస్తుంది. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంకా ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ దాకా వస్తుంది. చూసి నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చూసారా, వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ వేయించుకుంటూ ఉండాలండి. కొంచెం నేను కస్తూరి మేతి అనేది తీసుకుంటున్నానండి. ఈ కిందలోని ఈ కస్తూరి మేతి అనేది ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. కూరకు అనేది టేస్ట్ అనేది పెరుగుతుందండి. చూసారా, వీడియోలో చూపించిన విధంగా క్రష్ చేసుకుంటూ వేసుకుంటే బాగుంటుందండి. ఒకసారి మొత్తం అన్నీ కూడా ఒకసారి కలుపుకొని బౌల్లోకి తీసుకోవడమేనండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోయి మన బేజా ఫ్రై, అదేనండి బ్రెయిన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. పిల్లలకి కలిపి పెట్టారంటే ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారండి. ఓకే అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. బాయ్.